ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మరో 25 రోజుల్లో జరగనున్న సార్వత్రిక ఎన్నికలలో భాగంగా నిన్నటి నుంచి నామినేషన్ల పర్వం మొదలు కావడంతో ఒక్కొక్క పార్టీకి చెందిన ఎమ్మెల్యే తమ అభ్యర్థులను తమ తమ నామినేషన్లు దాఖలు చేయడం జరుగుతుంది. అందులో భాగంగానే తిరుపతి జిల్లా సూళ్లూరుపేట నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ తరపున ఎమ్మెల్యే అభ్యర్థిగా డాక్టర్ నెలవల విజయశ్రీ ఈరోజు తమ నామినేషన్ను సూళ్లూరుపేట ఎంఆర్ఓ కార్యాలయం వద్ద నామినేషన్ పత్రాలను ఎన్నికల రిటర్నింగ్ అధికారికి అందజేయడం జరిగింది. ఈ సందర్భంగా సూళ్లూరుపేట తెలుగుదేశం పార్టీ కార్యాలయం నుండి పెద్ద ఎత్తున టీడీపీ నేతలు, కార్యకర్తలతో కలిసి భారీ ర్యాలీ ప్రదర్శన చేస్తూ సూళ్లూరుపేట ఎంఆర్ఓ కార్యాలయం వరకు టీడీపీ పార్టీ నాయకులు, అభిమానుల నడుమ డప్పు వాయిద్యాలతో బజార్ వీధుల్లో భారీ ర్యాలీ నిర్వహించారు. నామినేషన్ అనంతరం టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి నెలవల విజయశ్రీ మీడియాతో మాట్లాడుతూ, తమ పార్టీ అధికారంలోకి వస్తే మా నాయకుడు చంద్రబాబు నాయుడు ప్రవేశపెట్టిన 6 గ్యారంటీ పథకాలను అమల్లోకి తీసుకువచ్చి ప్రతి పేదవాడికి అందుబాటులో ఉంటానని, సూళ్లూరుపేట నియోజకవర్గాన్ని మరింతగా అభివృద్ధి బాటలో నడిపిస్తానని, తమ నాన్నగారైన మాజీ ఎమ్మెల్యే నెలవల సుబ్రహ్మణ్యంకు తగిన కుమార్తెగా ప్రజల వద్దన మన్ననలు పొంది ప్రజలకు అభీష్టంగా సేవలు చేస్తానని అన్నారు.
అభ్యర్థి డాక్టర్ నెలవల విజయశ్రీ గారు, డాక్టర్ నెలవల విజయశ్రీ గారు వారు.
అందరికీ నమస్కారం. సూళ్లూరుపేట నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థిగా నన్ను ఎంపిక చేసినందుకు జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారికి, ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ బాబు గారికి, జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారికి, అలాగే ప్రధాని మోడీ గారికి ప్రత్యేక కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు నామినేషన్ దాఖలు చేయడం జరిగింది. 2 గంటల 25 నిమిషాలకు.
లోగోలు డౌన్ చేయండి అన్న, లోగోలు డౌన్ చేయండి.
పెద్దలందరికీ, కార్యకర్తలకి, అలాగే నియోజకవర్గ ప్రజలందరికీ ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. చంద్రబాబు నాయుడు గారు నా మీద పెట్టుకున్న నమ్మకాన్ని వమ్ము చేయకుండా ప్రజాసేవ చేస్తానని, మా నాన్నగారు లాగే ప్రజలందరికీ సేవ చేస్తానని, ఆయన అడుగుజాడల్లో నడుస్తానని మీ అందరి ముందు ప్రమాణం చేస్తున్నాను.